Hi friends, welcome back to my channel. Nuvvunte Naa Jathaga serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దేవా ఇక డాక్యుమెంట్స్ అన్నీ వెతికి వెతికి విసిగిపోయి ఇక ఖచ్చితంగా మిథున ఎక్కడ పెట్టుంటుందని మిథునకి ఫోన్ చేసి డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక కావాలనే మిథున బాగా ఏడిపిస్తూ డాక్యుమెంట్సా, ఎవరివి, ఎక్కడ పెట్టాలి, అసలు డాక్యుమెంట్స్ అంటే ఏంటి అని చెప్పి ప్రతి దానికి కూడా చాలా సెటరికల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో నేను అక్కడికి వచ్చానంటే నీ సంగతి తెలుస్తాను, డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావు అని చెప్పి సీరియస్గా అడుగుతూ ఉంటాడు దేవా. ఆ మాటలకి ఇక మొత్తానికైతే మిథున సరే వస్తే రండి మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఏ ఏ అని చెప్పి అనే లోపలే ఫోన్ కట్ అయిపోతుంది. ఇక చాలా ఆనందంతో నడుచుకుంటూ ఇక హరివర్ధన్ దగ్గరికి వస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా తన మొహంలో ఉన్న నవ్వుని సంతోషాన్ని అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చాలా సంతోషంగా వచ్చి నాన్న ఏదో మాట్లాడాలన్నారు కదా ఇప్పుడు చెప్పండి అనగానే ఏమి మాట్లాడలేక హరివర్ధన్ అలానే నుంచొని చూస్తూ ఉంటాడు. సరే మామయ్య గారు మాట్లాడండి అని చెప్పి త్రిపుర అంటూ ఉంటే ఇక వెంటనే అమ్మా మిథున, నీకు ఆదిత్యకి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం తెలుసుకోవాలని నిన్ను పిలిపించాను అనగానే అదేంటి నాన్న మీరేనా మాట్లాడేది, నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, నే ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే నేను మిమ్మల్ని వదిలి దూరం వెళ్ళేదాన్నే కాదు కదా, నా భర్త ఇక ఉన్నారు, నాకు పెళ్ళి అయ్యింది, నేను అత్తవారింట్లో ఉండి మీ పుట్టినరోజు కోసం వచ్చాను నాన్న, అంతే తప్పించి నాకు నా భర్త ఉండగా ఆదిత్యకిచ్చి పెళ్లి చేయడం ఏంటి, అది కరెక్టేనా నాన్న, చెప్పండి నాన్న అని చెప్పి అంటుంది. ఇంతలోనే అక్కడే ఉన్న ఆదిత్య వాళ్ళమ్మ ఏంటిదంతా, వాడికి ఇష్టం ఉందని మరీ వాణ్ణి బాగా ఆడేసుకుంటున్నారు అన్నయ్య, ఇది కరెక్టేనా, తన మనసులో తన భర్తకు తప్ప వేరొకరికి ఛాన్సే లేదని బల్లగుద్ది మరీ చెప్తుంటే ప్రతిసారి నా కొడుకు వెర్రిబాగులాళ్లాగా ఇక్కడికి వచ్చి తన మెడలో తాళి కడతానని అంటున్నాడని మరి ఇంత ఇదిగా మా మమ్మల్ని అనుమా అవమానించడమేనా అని చెప్పనగానే వెంటనే త్రిపుర ఊరుకోండి, తనేదో కోపంలో అలా అంటుందేమో, సరే మరి నువ్వు నీ భర్తతో కలిసి ఉంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు, మరి వచ్చిన దానివి ఇక్కడికి శాశ్వతంగా వచ్చానని ఎందుకు చెప్పావు అనగానే ఏంటదినా ఏం మాట్లాడుతున్నావు, నేను ఇక్కడికి శాశ్వతంగా వచ్చానని నేను చెప్పానా, లేదు, నేను పుట్టినప్పటి నుంచి నాన్నకి కరెక్ట్గా పన్నెండు గంటలకి ఫోన్ చేసి మాట్లాడి నాన్నతోనే రోజంతా గడుపుతాను. అలాంటప్పుడు మా నాన్నని కలవడం కోసం ఇక్కడికి వచ్చాను. నాన్నతో రోజంతా గడిపాను. అందుకోసమే వచ్చాను తప్పించి నా బంధాన్ని తెంచుకొని నా భర్తకి దూరంగా రాలేదు నాన్న. నాన్న నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అనగానే హరివర్ధన్ చాలా కోపంతో, మిథునా ఏం మాట్లాడుతున్నావు? ఇంతలోనే ఆశలు కల్పించి అంతలోనే అవన్నీ తుంచేస్తున్నావా? ఇంటికి వచ్చాను నాన్న, నీకోసం వచ్చాను నాన్న అని చెప్తే గుడ్డిగా నమ్మేశాను. నా మిథున నా దగ్గరకు వచ్చేసింది కదా అని చెప్పి ఆశపడ్డాను. ఒక్క నిమిషం కూడా నువ్వు లేకపోతే నేను ఉండలేనమ్మా. ఇల్లంతా బోసిపోయింది. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇక్కడే ఉండాలి. పోనీ పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, జీవితాంతం నిన్ను పెంచి పోషిస్తాను తప్ప ఆ రౌడీగాడితో వెళ్ళకమ్మా నువ్వు అని చెప్పి హరివర్ధన్ కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటా ఉంటాడు. ఇంతలోనే ఇక దేవ బండి మీద వచ్చి హారన్ కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అందరూ కూడా చూస్తూ ఉండగా, హోయ్ వస్తున్నావా, టైం లేదు, త్వరగా వెళ్ళాలి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, నాన్న సారీ నాన్న, మా ఆయన వచ్చారు, వెళ్ళాలి అమ్మా వెళ్ళొస్తాను అని చెప్పి ఆదిత్య బాయ్ అని చెప్పి అక్కడి నుంచి ఇక పరుగు పరుగున దేవా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక వెంటనే దేవా అయితే కింద నుంచి మీ దాకా చూస్తూ, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావు చెప్పమంటే ఏంటి నాతో కామెడీ చేస్తున్నావు, కామెడీ ఓవర్ యాక్షన్ చేస్తావంటే ఊరుకునేది లేదు చెప్పు అనగానే, చెప్తాను కాకపోతే ఇక్కడ కాదు ఇంటికి తీసుకువెళ్ళు అనగానే, చచ్చిన తీసుకెళ్ళను, పోనీలే కదా మొన్నటి వరకు ఇంట్లో ఉన్నావు, హ్యాపీగా ఇక్కడ దించేసి వెళ్ళినప్పటి నుంచి కాస్త రిలీఫ్గా ఉంటే మళ్ళీ నేను ఇంటికి తీసుకెళ్ళాలా, జరగదు అనగానే, అయితే నేను చెప్పను ఇది నీ అవసరం అనగానే, ఇంతలోనే పురుషోత్తం ఫోన్ చేస్తూ, దేవా ఏంటి ఇంకా నువ్వు బయటే ఉన్నావా, వెళ్ళలేదా, డాక్యుమెంట్స్ తీసుకొని అర్జెంటుగా వెళ్ళమన్నాను కదా అని చెప్పి అంటూ ఉంటే, అన్నా అన్న డాక్యుమెంట్స్ తీసుకున్నానన్నా, బయలుదేరిపోయానన్నా, దారిలో ఉన్నానన్నా అని చెప్పి అబద్ధం ఆడుతూ ఉంటే, లేదు లేదు అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పురుషోత్తమన్నకి అబద్ధం అని చెప్తావా, సరేరా బండి మీద కూర్చో, ఇంటికి తీసుకుని వెళ్ళి నాకు వెంటనే నా డాక్యుమెంట్స్ నాకు ఇచ్చేసి తిన్నగా మీ ఇంటికి వచ్చేయాలి అనగానే, ఇక వెంటనే వెనక్కి కూర్చుంటుంది మిథున. మిథున అలా కూర్చొని చెయ్యి వేసుకొని కూర్చోగానే ఇక ఒక్కసారిగా దేవా మనసు ఉలిక్కి పడుతుంది. ఇక అలానే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇక కుటుంబం అంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక త్రిపుర అయితే, ఈ మిథున ఏంటి ఉన్నట్టుండి ఇంత షాక్ ఇచ్చింది, పూర్తిగా వచ్చిందనుకుంటే ఇంతలోనే వెళ్ళిపోయింది. చెప్తాను ఆ సూర్యకాంతం సంగతి చెప్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇక నా కూతురు పుట్టినరోజని నా దగ్గరికి వచ్చిందని నాకు తెలియక శాశ్వతంగా నా దగ్గరికి వచ్చిందని అనుకున్నాను. నిజానికి ఈ పెళ్లి విషయం చెప్పి తన మనసుని బాధ పెట్టానేమో, లేదంటే ఇక్కడ ఇంకా ఇక్కడ ఉండేదేమో అని చెప్పి ఆశపడుతూ లోపలికి వెళ్ళిపోతారు హరివర్ధన్ అయితే. ఇక ఇంటికి తీసుకొని వచ్చి బండి ఆఫ్ చేసి ఫాస్ట్గా తన చేయి పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి లాక్కొస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ముఖ్యంగా శారద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే లోపలికి రాగానే, ఇదిగో డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టావు? కబోర్డ్లో లేవు, ఎక్కడ పెట్టావు అనగానే, ఎప్పుడైనా దేవుడికి దండం పెట్టుకున్నారా అని చెప్పి అంటుంది. ఇదిగో అడ్డంగా మాట్లాడావంటేనా, ఇప్పుడు దేవుడి గురించి అవసరమా అనగానే, మీ మీకు డాక్యుమెంట్స్ కావాలంటే అవసరమే, ఒక్క నిమిషం అని చెప్పి దేవుడి దగ్గర ఉన్న ఇంటి పేపర్లని తీసుకొని డాక్యుమెంట్స్ తీసుకొని, ఇక్కడే ఉన్నాయి కదా, అన్నీ నేనే దగ్గరుండి మిమ్మల్ని చూసుకోవాలి అని చెప్పనగానే, చెప్తాను, ఇప్పుడు నాకు అర్జెంట్ పనుంది, నీ సంగతి ఏంటో వచ్చి నాకు చూస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక మిథునను చూసి ఆశ్చర్యపోతూ ఉంటే, ఒక పక్క సూర్యకాంతం మాత్రం ఇదేంటి ఈవిడ గారు మళ్ళా దాపరించారు అని చెప్పి అనుకుంటూ ఉండలోనే ఇంతలోనే ఫోన్ వస్తుంది. సూర్యకాంతం పక్కకు వెళ్ళి త్రిపురం గారు చెప్పండి అనగానే, ఏంటి చెప్పేది, ఏమన్నావు నువ్వు? మిథున వచ్చేస్తుంది, ఇంకా సచ్చినా మీ ఇంటికి రాదని చెప్పావు, ఇప్పుడు ఇంటికి వచ్చిందేమో కదా, మరి నువ్వేం చేస్తున్నావు? పూర్తిగా నా దగ్గర బంగారం నొక్కేయడం కాదు, అక్కడి నుంచి మిథున ఇక్కడికి శాశ్వతంగా రావడానికి ఏం చేయాలో అది చెయ్యి అనగానే, ఇది బాగుంది, మీరు ఎంత బంగారం ఇస్తే మీ అమ్మాయి గురించి మీరు తక్కువ అంచనా వేశారు, తను ఎప్పుడు కూడా అందరి మాట వినేలాగే ఉంటుంది, కానీ ఏ మంత్రం వేసిందో మా మరిది గారు చేయి పట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చారు. ముఖ్యంగా మీ మీ అమ్మాయి ఎలాంటిదో తెలుసా? ఇంట్లో ఉన్న డాక్యుమెంట్స్ని దొంగతనం చేసి ఒక దగ్గర దాచిపెట్టింది. అది ఖచ్చితంగా తనకు తెలుసు, కానీ కావాలని దేవాకి చెప్పకుండా ఇంటికి రావాలని ప్లాన్తో ఇంటి వరకు వచ్చింది. నిజానికి దేవా కూడా శాశ్వతంగా వెళ్ళిపోయిందని అనుకున్నాడు, కానీ ఈ తెలివితేటలు మేము భరించలేము, ఎప్పుడు ఎలా ఉంటుందో మీ అమ్మాయి అనగానే, చూడు మా అమ్మాయి సంగతి అలా వదిలేసే, కానీ నువ్వు చేయాల్సిన పని నువ్వు చేస్తూ ఉండు. ఎంత త్వరలో మిథున ఆ ఇల్లు వదిలి వస్తే నీకు అంత బంగారం చూసుకో మరి అని చెప్పనగానే ఒక్కసారిగా ఇక సూర్యకాంతం ఒంటి నిండా నగలు వేసుకొని నడుచుకుంటూ వస్తున్న ఫ్రేమ్ని ఊహించుకుంటుంది.
అబ్బా ఎంత అందంగా ఉన్నాను, ఇన్ని నగలు నా సొంతమైతే బావుండు అని చెప్పి అనుకుంటూ ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ఇంటికి మిథున వస్తుంది, మిథునని నేను రప్పిస్తాను, అంతవరకు నా బంగారం గురించి ఏం ఆలోచిస్తున్నారు అనగానే ముందు నువ్వు ప్లాన్ చేయి, తర్వాత బంగారం సంగతి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో మిథున రావడంతో పెద్ద కోడలికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. శారద వంటగదిలో నుంచి మిథున వంక చూస్తూ గుడిలో ఆవిడ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మిథున నిజంగానే ఈ ఇంటికి మహాలక్ష్మినా? అందుకేనేనా ఆ దేవుడు దేవాకిచ్చి పెళ్లి జరిగేలాగా ఆ దేవాలయంలో జరిగింది. మిథున ఏ రకంగా వెళ్ళిపోయినా మళ్ళా ఇంటికి వచ్చింది అంటే ఖచ్చితంగా దేవాలో మార్పు మొదలైందన్నమాట. దేవా అంతర దేవా తెచ్చాడంటే ఖచ్చితంగా దేవా భార్యగా ఒప్పుకున్నాడన్నమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే దేవా గురించి ఊరంతా కూడా చాలా మంచిగా చెప్పుకుంటూ ఉంటారు. దేవా చాలా మంచి పని చేశాడు, చూడటానికి ఇక రౌడీలాగా గొడవలు పడుతూ ఉంటాడు, కానీ ఈరోజు పురుషోత్తం అనే వ్యక్తి దగ్గర దేవా ఉండడం వల్ల ఇంటి పత్రాలన్నీ అందరికీ అందాయి. దేవా చాలా మంచి వ్యక్తి, స్వతహాగా ఇక రౌడీ కాదు, వాడేదో మారిపోయాడు అలాగా అని చెప్పి చెప్పుకుంటూ రోడ్ల మీద వెళ్తూ ఉంటే ఇక సత్యమూర్తి ఆ మాటలన్నీ కూడా వింటాడు. దేవా గురించి చాలా పాజిటివ్గా చెప్తూ ఉంటే సత్యమూర్తికి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన సత్యమూర్తి ఇక భోజనం చే భోజనం చే చేస్తూ ఉంటే ఫాస్ట్గా పరుగు పరుగున లోపలికి వస్తాడు దేవా. వచ్చి ఎక్కడున్నావు ఎక్కడున్నావే అని చెప్పి మిథునని ఎతుకుతూ ఉంటే మిథున ఇక్కడున్నాను అని చెప్పి ఇక అనగానే నిన్ను నువ్వు ఏమన్నావు, డాక్యుమెంట్స్ ఇంట్లో ఉంటే నాకేంటి, నన్ను ఇంటికి తీసుకుని వెళ్తే నేను చూపిస్తానని అక్కడి నుంచి బండి మీద నాతో పాటే వస్తావా, నడు బయటికి నడు, డాక్యుమెంట్స్ ఇచ్చేసావు కదా ఇక వెళ్ళు అనగానే ఇది బాగుంది, మీ అవసరానికి నేను ఇంటిలో ఉండాలి, మీ అవసరం తీరిపోయినాక నన్ను పంపించేస్తారా, ఇదే న్యాయం అని చెప్పనగానే ఓవర్ యాక్షన్ చేయొద్దు, నువ్వు డాక్యుమెంట్స్ కోసమే వచ్చావని నాకు తెలుసు, నువ్వు నేను రావాలని డాక్యుమెంట్స్ పేపర్లు దాచిపెట్టావు కదా నిన్ను అని చెప్పి కొట్టబోతూ ఉంటాడు. ఇంతలోనే ఇక ఒక్కసారిగా సత్యమూర్తి గట్టిగా అరుస్తాడు, దేవా అని చెప్పి అనగానే ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు నా వంక అని చెప్పి అంట అనగానే ఎందుకు అరుస్తున్నానా, ఆ అమ్మాయి మీద చేయి చేసుకోవడానికి నీకే హక్కు ఉంది, ఆ అమ్మాయిని నువ్వు ఎందుకు అలా రావే పోవే అంటున్నావు, నువ్వు చదువుకున్నావు కదా నీకు తెలీదా ఏ ఏ రకంగా మాట్లాడాలో అనగానే సైలెంట్ అయిపోతాడు దేవా. ఇంతలోనే ఇక ఊరి జనం రావటం, ఇక జరిగిన విషయంలో ఇంటి పత్రాలన్నీ కూడా ఇక దేవా అందరికీ ఇవ్వడం వల్ల దేవా గురించి అందరూ మంచిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సత్యమూర్తి ఆ మాటలకి మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక మనసు నిండా కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఒకప్పుడు దేవాని తిట్టుకుంటూ ఏ కుటుంబంలోంచి వచ్చాడో ఏమో, మనుషుల్ని బతకనివ్వట్లేదు అన్న నోట్లో నుంచే దేవా లాంటి అబ్బాయిని కన్నా మీరు అదృష్టవంతులు అని అనటం వల్ల చాలా సంతోషపడతాడు. ఇక మొత్తానికైతే ఇక దేవా చూడండి, నేను ఏదో చేశాను అంతే తప్పించి మీరందరూ నన్ను వచ్చి అలా పొగడ్డం నాకు కొంచెం అనేజీగా ఉంది అనగానే చాలా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు పొగడ్తలకి పడిపోరు, మీరు కూడా అంతే అని చెప్పి ఇక చాలా వరకు ఊరు జనం దేవాని మెచ్చుకొని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో అయితే దేవా గురించి కొంచెం కొంచెం పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది సత్యమూర్తికి. ఇక మిథున అయితే బట్టలన్నీ కూడా సర్దుకుంటూ ఉంటుంది. బ్యాగ్ తీసుకొని వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా దేవా ఇదిగో నిన్ను నన్ను ఊరు జనం మనిద్దరం భార్యాభర్తలమని అనుకుంటున్నారు, అందుకే ఈరోజు ఊరు జనం వచ్చి నువ్వు నన్ను వచ్చి మార్చినట్టు నేనేదో వాళ్ళందరికీ బాగుపడేలా చేసినట్టు చాలా శ్లోకాలు చెప్పి వెళ్ళారు. నడు నువ్వు బ్యాగులో బట్టలు సర్దుకో పద, మీ ఇంట్లో దించేస్తాను అనగానే నేనా నేనెందుకు వెళ్ళాలి, ఇది నా ఇల్లు, నా అత్తగారిల్లు, నా మెల్లో తాళిని కట్టి ఈ ఇంటికి కోడల్ని చేసిందే మీరు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే సత్యమూర్తి అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే మిథున వచ్చి మామయ్య గారు చూడండి, మీ అబ్బాయి నన్ను బలవంతంగా బట్టలు సర్ది తీసుకుని వెళ్ళి దించేస్తానంటున్నారు, మీరు ఆపండి అని చెప్పి అంటూ ఉంటే శారద మనసులో చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఏమి మాట్లాడలేక అలానే నుంచుని ఉంటే వచ్చి అత్తయ్య నేనేమైనా తప్పు చేశానా, ఎందుకు అత్తయ్య నన్ను కోడలుగా మీరు ఒప్పుకోరు, ఎందుకని బయట వాళ్ళకి తెలిసింది కానీ ఇంట్లో ఉన్న మీకు తెలియలేదా, నేను ఈ ఇంటి కోడల్ని కదా, పదే పదే నన్ను పంపించేస్తూ ఉంటే మీకేనా బాధగా అనిపించట్లేదా అని చెప్పి అంటూ ఉంటే సూర్యకాంతం వచ్చి బాగుందమ్మా సంబరం, అయినా పెద్ద బంగళాలో పంచామృతాలు అన్నీ కూడా పంచభక్ష పరమన్నాలు వదులుకొని ఇక్కడికి వచ్చి ఏమనుభవిస్తున్నావు, హాయిగా వెళ్ళిపోకుండా, అయినా ఇక్కడ నిన్ను ఎవరు ఏ రకంగానూ చూడట్లేదని తెలిసిపోయాక కూడా ఉండడం ఏంటమ్మా తల్లి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు సత్యమూర్తి బ్యాగ్ వదలరా అక్కడ పెట్టు అని చెప్పి అరుస్తాడు. నాన్న నాకు ఇష్టం లేదు అనగానే నోరుముయ్, నీ ఇష్టం, ఆ అమ్మాయి ఇష్టాను నువ్వు గౌరవించావా? నీకు ఇష్టం లేదు అని చెప్పి సింపుల్గా చెప్తున్నావు. నీ మెడలో నీ చేతులతో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టమన్న కట్టినప్పుడు నీకు ఇష్టం ఉండే కట్టావా? తనకి ఇష్టం ఉండే కట్టావా? ఎందుకు కట్టావు? సరే కట్టావు సరే, ఇంటికి వచ్చిన అమ్మాయి నీ గురించి ఇక అందరి ముందు భార్యాభర్తలుగా ఊరు వాడ తెలిసిపోయేలాగా పోస్టర్లు వేయించావు. అప్పుడు సరే, ఇప్పుడేమో తనకు తానే తన ఇంటికి వెళ్ళిపోతే కేవలం నీ డాక్యుమెంట్స్ కోసం ఇంటికి తీసుకొని వచ్చావు. ఇప్పుడేమో తింపేస్తానంటున్నావు. అంతా నీ ఇష్టమేనా? నువ్వు చేస్తూ ఉన్న బయట ప్రపంచానికి ఇక స్కూల్ మాస్టర్ సత్యమూర్తి స్వార్థపరుడు, అందుకే ఆ జడ్జి గారి అమ్మాయిని రాను పోనుగా ఇంట్లో పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారని రేపొద్దున నన్ను ఆడిపోసుకో ఆడిపోసుకోవడానికి జనాలు చేతి తీసి ఏ చే చేతులతో బట్టలు బ్యాగులో సర్దావో ఆ చేత్తోనే లోపల పెట్టు అనగానే మిథున చాలా సంతోషం పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శారద ఒక్కసారిగా సత్యమూర్తి వంక చూస్తూ ఉంటే, శారద నువ్వు కూడా చెప్పు, ఆ అమ్మాయి మెడలో తాలిబొట్టు కట్టాడు కాబట్టి ఆ అమ్మాయిని ఏ రకంగా పిలిస్తే ఆ రకంగా పిలుస్తూ ఆ అమ్మాయిని ఏ రకంగా పడితే ఆ రకంగా ఇంటికి పద దింపేస్తాను అని అన్నాడంటే నువ్వు కూడా ఊరుకోవద్దు. ఎందుకంటే వీడు చేసిన పనులన్నీ కూడా నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. ఊరు కోసం మంచి చేస్తాడు, కానీ ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తాడా? చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాగుంది, చాలా బాగుందమ్మా. అసలు ఈ మాస్టరు నా గురించి ఏమనుకుంటున్నారు? ఈవిడ గారిని భార్యగా ఒప్పుకొని ఇంట్లో కాపురం చేయాలా? మనకు అది సెట్ కాదు, మనకి కానే కాదు. నా జీవితంలో పెళ్ళి, పెళ్ళం, లవ్వు ఇదేమీ రాదు. కేవలం దేవగాడు ఒక్కడే సింగిల్, అది ఎప్పటికీ ఎప్పటికీ అలాగే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే ఊరు పెద్ద మనుషులు వచ్చి దేవా జిందాబాద్, దేవా జిందాబాద్ అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక బయటకి తొంగి చూస్తుంది మిథున. అమ్మ, మిథున గారేనా మీ పేరు? మీ ఆయన పేరు దేవా కదా? ఆయన మీరు ఒక్క నిమిషం బయటికి రండి అని చెప్పి అనగానే, నేనా? నేను రాలేను, ఆయన వస్తారులేండి, మీ గురించే పిలుస్తున్నట్టున్నారు అనగానే, ఏయ్ నలుగురిలో ఏంటి, పద నిన్ను కూడా పిలిచారు కదా అనగానే, నేను మీ భార్యనని మీరు ఒప్పుకోరు, మీరు సింగిల్ అని ఇప్పుడే ప్రసంగం ఇచ్చారు, ఎందులోనే మీతో కలిసి వస్తానని ఎలా అనుకుంటున్నారు అనగానే, వాళ్ళు ఏదో చెప్పడానికి వచ్చారు, అనవసరంగా పురుషోత్తం అన్న మాట పోతుంది, నడు అనగానే నేను నడవను మీరే వెళ్ళండి అని చెప్పనగానే ఒంటరిగా దేవా వస్తాడు. రాగానే బాబు దేవా బాబు, ఈరోజు నీ వల్ల మాకు ఇంటి పత్రాలు అన్నీ దక్కాయి. మా కోసం మా తృప్తి కోసం మీ మేడం గారితో ఒక్కసారి దండలు మార్చుకొని మా కళ్ళ ముందు మరొకసారి పెళ్లి చేసుకోవాలి బాబు. ఇది మా కోరికే అనుకుంటారో ఇంకేమైనా అనుకుంటారో మీ ఇష్టం, కానీ ఖచ్చితంగా మా కళ్ళ ముందు మీరు పెళ్లి చేసుకుంటే చూడాలనుంది అనగానే ఒక్కసారిగా దేవకు దిమ్మ తిరిగిపోతుంది. అది కుదరదు అనగానే పురుషోత్తం ఫోన్ చేస్తాడు. ఎరా అందరికీ రియాక్షన్ చూసావా, ఖచ్చితంగా నేనే గెలుస్తాను కదా, నువ్వు ఇంటి పత్రాలు ఇవ్వడం వల్ల అందరూ కూడా ఎంత సంతోషంగా నీ ఇంటి ముందు ఉన్నారో నాకంతా చెప్పాడురా వాడు. ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు పొగరుగా చేయొద్దు, నిజానికి నీ వైఫ్ అంటే నీకు ఎంతో ప్రేమగా ఉన్నట్టు తనని పక్కన పెట్టుకొని మరి ఫోటోలకి ఫోజులివ్వు. ఎందుకంటే తను నువ్వు నేను వచ్చినప్పుడు welcome చేసినప్పటి నుంచి అందరూ కూడా మన వైపు పాజిటివ్గా చూస్తున్నారు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆ అమ్మాయితో క్లోజ్గానే ఉండు అనగానే అన్న అన్న అది కాదన్నా నేను చెప్పేది అనగానే ఒరే నేను నిజంగా నీ అన్ననైతే ఆ పని చేస్తావు అని చెప్పనగానే పురుషోత్తం చెప్పాడని తర్వాత ఇక చచ్చినట్టు దేవా వచ్చి తల్లి నేను పిలుస్తున్నాను స్వయంగా, కొంచెం నాతో వచ్చి ఫోటో దిగుతావా అనగానే పరాయి వాళ్ళతో ఫోటో దిగే అలవాటు మీకుందేమో నాకు లేదు, నేను మీకు ఏమీ అవనన్నారు కదా, మీరు సింగిల్ అన్నారు కదా అనగానే గడ్డి తిని ఏదో అలా మాట్లాడాను, దయచేసి భార్య గారు నాతో పాటు వచ్చి ఫోటో ఇస్తారా అనగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా మిథున మనసులో ఒక్కసారిగా ప్రేమ పుడుతుంది. ఇక సరే సరే అలా ఏమి బ్రతిమలాడిన అవసరం లేదు అని చెప్పి బయటకు వచ్చి దేవా పక్కన నుంచొని దేవా అలాగే మిథున ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. ఇక వెంటనే ఫోటోలు వాళ్ళు వచ్చి ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక ఒకవైపు ఇక శారద మిథున వంక చూస్తూ ఈ అమ్మాయి ఖచ్చితంగా దేవాలో మార్పును తెప్పించింది, దేవా ఈ కుటుంబానికి ఏమీ చేయకపోయినా ఊరు జనాలందరికీ ఇంత మంచి చేశాడు అంటే నా కొడుకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనిషి కాబోతున్నాడనమాట. ఇదంతా మిథున వచ్చిన వేళ విశేషం. మహాలక్ష్మిని బయటకు పంపించేశానేమోనని బాధపడ్డాను, కానీ మహాలక్ష్మి స్వయంగా ఇంటికి వచ్చేలాగా మళ్ళా దేవుడు చేశాడు. ఇప్పుడులో నా కోడల్ని ఎక్కడికి పంపించను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోనే బయట ఉన్నవాళ్ళు, అమ్మా మీ కోడలు బంగారం, మీ అబ్బాయి కూడా బంగారం, వీళ్ళిద్దరూ కలకాలం కలిసి ఉండేలాగా చూసుకుంటూ వాళ్ళిద్దరినీ ఒక కంట కాపలా కాసుకుంటూ బయటికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే శివుడు పార్వతి లాంటి ఈ జంట వల్ల ఊరు జనాలంతా ఇంటి పత్రాలు అందుకున్నారు. వాళ్ళిద్దరూ కలుసుంటేనే ఈ ఇంటి పత్రాలకి ఒక అర్థం పరమార్థం అని చెప్పి అనగానే ఇక వెంటనే శారద, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కోడలు ఇక నుంచి నా ఇంట్లోనే ఉంటుంది, నా కొడుకు నా కోడలు మా ఇంట్లోనే కాపురం చేస్తూ పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇక అనగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న సూర్యకాంతం దిమ్మ తిరిగిపోతుంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే వెంటనే పక్కనే ఉన్న పెద్ద కోడలు, సూర్యకాంతం నీకెందుకు, దేవా అలాగే మిథున భార్యాభర్తలు, అందుకే అత్తయ్య గారు ఆ రకంగా అనుకుంటున్నారు, మధ్యలో నీకొచ్చిన నొప్పేంటి అని చెప్పి అనగానే ఇక ఏమీ అనలేక నోరు మూసుకుంటుంది. దేవా మాత్రం వాళ్ళ అమ్మన్న మాటలకి ఏం మాట్లాడాలో తెలియక ఆహా అమ్మ ఏదంటే అది అని చెప్పి పైకి ఇక డ్రామా చేస్తూ ఉంటాడు. మిథున మాత్రం మనసులో చాలా నవ్వుకుంటుంది దేవాన్ని చూస్తూ. మొత్తానికైతే దేవా మిథున ఇద్దరు కూడా ఊరి జనం మధ్య ఇక మరొకసారి పెళ్లి చేసుకొని దండలు మార్చుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.